ప్రాణ విద్య -41. ప్రాచీన కాలంలో ప్రాణదానం చేయటం, శక్తిని దింపటం ఉంటుంది. గురువులు తమ వంటి అనేక శక్తుల వర్ణన కనిపిస్తూ శిష్యులకు ఉత్తరాధికారాన్ని ఇస్తున్నప్పుడు చాలా శక్తులను ఇస్తూ ఉండేవారు. ఇందులో ఆ శక్తులను గ్రహించే వారికి లాభం కలుగుతుంది, కానీ ఇచ్చేవారికి శక్తి నష్టం ఉండదు. దైనిక జీవనంలో అనేక పనులకు ఈ విద్యుత్ ఖర్చు అవుతూ ఉంటుంది. ఇది ప్రకృతిలో ప్రాణ విద్యుత్తును కొంతసేపటి వరకు చెదిరిపోకుండా ఉంచి ఏకాగ్రత మరియు సంకల్ప శక్తి చేత బలహీన వ్యక్తికి ఇవ్వాల్సి ఉంటుంది. శరీర సామర్థ్యానికి ఇది చాలా చిన్న పని కాబట్టి ఈ ఉపయోగం కొరకు పెద్ద కృషి అవసరం లేదు. దీనిని తీసుకున్న వారి కొరకు ఎక్కువగా నష్టపోక్కర్లేదు. ఈ చికిత్సా విధానము సామాన్య శిక్షణ ద్వారా నేర్పజాలము. ఇందులో శక్తి యొక్క ప్రచండ రూపము ప్రదర్శితమవుతుంది. అందువలన నైతిక, ఆధ్యాత్మిక దృఢదృష్టి అవసరమవుతుంది. గొప్ప యోగి లేక గురువు, అధికారి లేక అర్హులకే ఈ విద్యను నేర్పుతారు. ఈ శక్తిని అపవ్యయం చేస్తే అది కొద్ది కొద్దిగా క్షీణించి చికిత్సకుడు శక్తిహీనుడవుతాడు. ప్రాణవాయువులలో ఆక్సిజన్ యొక్క పాత్ర చాలా గొప్పది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ అందులో విశ్వవ్యాప్తమైన చేతన యొక్క గొప్ప అంశ కలిసి ఉంటుందనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆ చేతన శరీరంలో జీవనశక్తి రూపంలో, మనసులో ప్రతిభారూపంలో ప్రకటితమవుతుంది. ఈ శక్తి శ్వాసతో పాటు సూక్ష్మ రూపంలో కలిసి ఉంటుంది. అది సంకల్ప శక్తి యొక్క ఉత్కృష్టత రూపంలో ఉంటుంది, ఆత్మతో కలిసి ఉంటుంది. ఇక్కడ మనం సంకల్ప శక్తి యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆలోచన శక్తి మనిషిని చెడ్డవాడిగా, హీనుడిగా లేక గొప్పవాడిగా చేయగలుగుతుంది. జలమును భగవంతుడి చరణామృత రూపంలో తీర్థములాగా, చక్కెరను భగవంతుడి ప్రసాదంగాను భావించి తీసుకున్నంత మాత్రం చేత వెంటనే దాని ప్రభావం పెరుగుతుంది. అదే నిర్లక్ష్యంగా ద్వేషిస్తూ తీసుకుంటే లాభం మాట అటుంచి చెడు చేస్తుంది.
ఒక యువతిని కూతురుగా కానీ చెల్లెలుగా కానీ భావిస్తే పవిత్రత కలిగిస్తుంది. అదే మోహభావనతో చెడు దృష్టితో చూస్తే వెంటనే మనసు అశ్లీల భావనతో నిండుతుంది. సంసారాన్ని భవబంధములుగా భావిస్తే మనసు దాని నుంచి విముక్తి పొందాలని అనుకుంటుంది. దానినే భగవంతుడి యొక్క విరాట్ రూపంగా అర్థం చేసుకుంటే సేవ చేయాలని, సాధన చేయాలని, దానితో సంబంధం కలిగి ఉండాలని, మంచి పనులు చేయాలని అనిపిస్తుంది. బ్రహ్మాండ వ్యాప్తంగా ఉన్న ప్రాణచేతన యొక్క అస్తిత్వం మీద మనకు సుదృఢమైన విశ్వాసము ఉండాలి. చేతన మన శ్వాస ద్వారా శరీరంలోకి, మనసులోకి వస్తూ పోతూ ఉంటుంది. ఈ తత్వాన్ని మన అయస్కాంత సంకల్పం ద్వారా ఆకర్షించవచ్చు. ఈ చేతన గనక ఆకర్షించకపోతే శ్వాసలో కేవలం వాయువు మాత్రమే లోపలికి ప్రవేశిస్తుంది. ఇందులో గ్యాస్ కలిగి ఉంటుంది. అదే సంకల్పపూర్వకంగా శ్వాసను తీసుకుంటే అందులో కలిసి ఉన్న ప్రాణతత్వము మన చేతికి అందుతుంది. వ్యక్తి ప్రాణం తాడుగా అయ్యేందుకు సహాయపడుతుంది. దానికోసం ప్రాణాకర్షణ ప్రాణాయామం చేయవలెను. పద్మాసనంలో కూర్చుని శరీరాన్ని స్థిరంగా ఉంచుకుని శ్వాసని లోపలికి పీలుస్తూ శ్వాసతో పాటు ప్రాణశక్తి కూడా శరీరంలోకి ప్రవేశిస్తుందనే భావన చేయవలెను. శ్వాసని కుంభక సమయంలో శ్వాసలో ఉన్న ప్రాణతత్వం శరీరంలోకి పూర్తిగా పీల్చుకోబడింది అనే విశ్వాసం కలిగి ఉండాలి. శ్వాసను వదిలేటప్పుడు మనలో ఉన్న దుర్బలత, దుష్ప్రవృత్తి శ్వాస ద్వారా బయటికి వెళ్ళిపోతున్నాయి అనే భావన చేయవలెను. ఈ క్రియను 15 నిమిషాలతో మొదలుపెట్టి నెమ్మదిగా అరగంట సేపు పెంచుకొని మాటిమాటికి చేసే ప్రక్రియా విధానము ప్రాణాకర్షణ ప్రాణాయామము అవుతుంది. కొంతకాలం తర్వాత ఈ అభ్యాసంలో ఇంకొంచెం ముందుకు వెళ్ళి తీసుకున్న ప్రాణతత్వాన్ని శరీరంలో ఏదో ఒక అంగంలో లేక మస్తిష్కంలోని ఏదో ఒక కేంద్రంలో విశేషమైన రూపంలో దాచుకోవటం అభ్యసించాలి.
మస్తిష్కాలలో ప్రతిభ యొక్క అనేక కేంద్రాలు ఉన్నాయి. మానసిక శాస్త్రజ్ఞులు వీటి విశేష నియమిత స్థానాన్ని కూడా గుర్తించారు. ఆ స్థానాలలో ప్రాణాన్ని కేంద్రీకరించటం, విశిష్టతను పెంచుతున్న ధ్యానం కూడా చేయవచ్చు. మస్తిష్కంలోని ప్రతి క్షేత్రంలో ప్రతి శక్తి యొక్క విస్తరణ, అభివృద్ధి జరుగుతాయనే సిద్ధాంతము రెండవది. ఏదో ఒక స్థానంలో దృష్టిని పెట్టి చేయడం కంటే పూర్తి మస్తిష్కాన్ని వృద్ధి చేసేందుకు చేస్తే అద్భుత ఫలితాన్ని పొందవచ్చు. పొలం ఒకటి ఉంది. అందులోనే రైతు తన మనసుకు నచ్చిన పంటను వేసి తగిన లాభాన్ని పొందవచ్చు. అదేవిధంగా మస్తిష్క రూపంలోని పొలంలో ఏ విశేషతని ఎక్కువగా పెంచుకోవాలనుకుంటున్నామో దాన్ని గూర్చిన సంకల్పాన్ని చేసుకోవాలి. ప్రాణ ఊర్జ దీనిని వృద్ధి చేస్తుంది అనే దృఢమైన సంకల్పంతో చేయవలెను. అథర్వణ వేదంలో ఇసుక రేణువుల ద్వారా రక్త ప్రసరణ ఆపటం, రాయి ద్వారా స్త్రీలోని రోగాలను నయం చేయటం యొక్క వర్ణన ఉన్నది. అయస్కాంతంలో కూడా ఇసుక, బేరియం, ఐరన్ ఆక్సైడ్ ఉంటాయి. విశ్వసుందరి క్లియోపాత్ర తన అందాన్ని కాపాడుకునేందుకు నుదుటి మీద అయస్కాంతాన్ని పెట్టుకున్నదనే విషయం ప్రసిద్ధమే. నడుముకి పైగల ఉత్తర ధ్రువము, కింది భాగము దక్షిణ ధ్రువము. పొడుగులో చూస్తే కుడి భాగము దక్షిణ ధ్రువము, ఎడమ భాగము ఉత్తర ధ్రువము. సశేషం.